హలో అన్నా గుడ్ మార్నింగ్ మహేష్ గుడ్ మార్నింగ్ అన్నా ఏం చేస్తున్నావు లేచినావా ఇప్పటిదాకా అన్నా టిఫిన్ టిఫిన్ చేసిరా లేదా ఇప్పుడే లేచినా చేసినా నువ్వు చేసినట్టు అన్న నేను కూడా చేసిన గుర్తుందిగా ఇప్పుడే గుంపులో గోవింద లెక్క చేస్తే కొంచెం ప్లాన్ మనం వర్కౌట్ అవుతుంది నైట్ మాట్లాడుకుని మొత్తం ఎన్నోగా అవునన్న అవునన్న ప్లాన్ ఓకే కానీ మీ ఇక్కడ అల్లాజు అల్లాజు ఇంటి మీద అటాక్ చేస్తే మరి రాజకీయంగా జీవితం మీద ఎఫెక్ట్ పడుతుంది కానీ ఇబ్బంది అవుతుంది కదా మళ్ళా అట్లా మాట్లాడితే మహేష్ మనం నైట్ ఏం మాట్లాడుకున్నాం నీకు పొలిటికల్ గా ఎలాంటి ఇబ్బంది వచ్చినా గానీ బీఆర్ఎస్ పార్టీ నీకు అండగా ఉంటది గుర్తుపెట్టుకో ఇది మాత్రం సరే మీరు చెప్పారు మంచిగా ఉంటది కానీ ఇప్పుడు అల్లరి ఇంటి మీద అటాక్ చేస్తాం తర్వాత కేసులు అయితాయి మళ్ళీ కోర్టుల చుట్టూ కోర్టు చుట్టూ తిరగాలి కదా ఇబ్బంది అవుతుంది కదా మహేష్ మహేష్ క్లియర్ గా నైట్ చెప్పినా ఇప్పుడు చెప్తున్నాను నీకు పొలిటికల్ గానీ లీగల్ గానీ ఫైనాన్షియల్ గానీ ఎలాంటి ఇబ్బంది వచ్చినా గానీ రావణ చూసుకుంటాడు మీరు నలుగురు పోయి అటాక్ చేరి ఆళ్ళు కూడా వాళ్ళ సైడ్ కూడా నలుగురు వచ్చి మీద అటాక్ చేసినట్టు చేస్తారు అది కొంచెం అంగనే జరుగుతుంది మొత్తం ప్లాన్ ప్రకారం జరుగుతాయి కాబట్టి మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు ఏమైనా ఇబ్బంది ఉన్నా కానీ అవసరమైతే అయితే సుప్రీం కోర్టులో ఆయన పెట్టి కూడా వాటితో సిద్ధంగా ఉన్నాం అన్న ఓకే అన్న కారణంగానే మరి మీరు ఇచ్చిన కమిట్మెంట్ మాత్రం మర్చిపోద్ది అన్న మీరు చెప్పినకంటే ఎక్కువ చేస్తా కానీ ఒక్కొక్కరి గుర్తు పెట్టుకో మహేష్ అన్న కామెంట్ పెయింట్ విషయంలో కానీ ఏమైనా ఇష్యూలు వచ్చిన కానీ పార్టీ మీకు అండగా ఉంటుంది మీకు అనుకున్న టైంకి అనుకున్న ప్లేస్ కి వచ్చి అందుతుంది మీకు అందరికీ అన్నా మీరు పోయి ముందు ఒకటే అల్లు అర్జున్ నుంచి ముందు పోయి దాడి చేసే ముందు ఒక ఐదు నిమిషాలు నాకు ఫోన్ చేయరి మేము మీడియాకు సమాచారం ఇస్తా అది సోషల్ మీడియాలో మీడియాలో మెయిన్ మీడియాలో మొత్తం వైరల్ అవుతుంది అది మొత్తం హంగామా జరిగేటట్టు చేయరు అంతే మీరు చేయాల్సింది ఒకటే కూడా కాదు ఒక హంగామా లాగా చేస్తే అయిపోతుంది ఓకే అన్న నువ్వు చెప్పినట్టే నువ్వు చెప్పినాక మేము లోపలికి పోతాం అన్న ఒక ఒక ఐదు నిమిషాల ముందు ఫోన్ చేయి అంతే నాకు ఓకే అన్న సరే అన్న మంచిది మరి సరే మంచిది విన్నారుగా మహేష్ అనే వ్యక్తికి మరో వ్యక్తికి మధ్య జరిగిన ఫోన్ కాల్ సంభాషణ ఇది కూడా రామన్న అడ్డుకుంటాడని చెప్పటం అనుకున్న టైం కు అనుకున్న ప్లేస్ కు అందాల్సినవి అందుతాయని చెప్పటం పలు అనుమానాలకు దారితీస్తుంది ఇక్కడికి మొత్తానికి అల్లు అర్జున్ ఇంటిపై దాడి ప్రీ